B M P L Madanapalle news కి స్వాగతం. గ్రామ స్వరాజ్యం గ్రామ సచివాలయాల పాలనతోనే సాధ్యపడుతుందని రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ పేర్కొన్నారు. రాచవేటివారిపల్లి సచివాలయంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, స్థానిక శాసనసభ్యులు ఫోటోలు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కక్ష సాధింపు చర్యలకు పాల్గొనకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు క్రమశిక్షణతో వినయముగా ప్రజలకు పనులు చేయడం ద్వారా ఆకట్టుకోవాలని కోరారు. గ్రామాలలో ఉన్న సమస్యలను తీర్చడానికి కార్యక్రమంలో సర్పంచ్ మధు, గ్రామ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున, మండల పార్టీ అధ్యక్షులు రమణ మనోహర్ రెడ్డి, నరసింహారెడ్డి, భద్రా వెంకటరమణ, రాటకొండ మధుబాబు, చిన్నం రాజశేఖర్, ఉదయ్ కుమార్, బాబు శంకర్ తదితరులు పాల్గొన్నారు.
మాజీ గ్రామ కమిటీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, బాబు గారు, మా పేరున జనార్దన్ రెడ్డి, అందరికీ కూడా మాణిక్యం, ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి వందనాలు అర్పిస్తున్నాను. రాజకీయం అంటే సేవ చేయడం, రాజకీయం అంటే ప్రతీకారంతో ఒకరినొకరు ఇబ్బందులు పెట్టుకోవడం కాదు. నేను ఇరవై రెండు సంవత్సరాల వయసులో సర్పంచ్ అయినా అప్పటి నుండి నేను సర్పంచ్గా ఉండగా ఎంతో మంది ఎమ్మెల్యేలు టర్మ్ కోరు టర్మ్ కోరు టర్మ్ కోరు మారుతూనే ఉన్నారు. కానీ నేను సర్పంచ్ కావడం, నా భార్య సర్పంచ్ కావడం, నేను సింగిల్ విండో ప్రెసిడెంట్ కావడం, ప్రింటింగ్ ప్రెస్ డైరెక్టర్ కావడం, నలభై సంవత్సరాలుగా రాజకీయ ముఖ చిత్రం రాచివేటి వారిపల్లి గ్రామం ఎలా ఉందో నాకు కళ్ళ కట్టినట్టుగా తెలుసు. నేను సర్పంచ్ అయిన మొదట్లో ఈ గ్రామంలో అప్పుడు రెండు గ్రామాలు ఉండేది, రాచివేటి వారిపల్లి, మాచిరెడ్డి గారిపల్లి ప్రత్యేకంగా. ఈ గ్రామంలో అడుగు పెడితేనేమో ఇక్కడ కొంతమంది మీకేం పని ఇక్కడ, ఆ గ్రామం మీదే, మీ గ్రామంలో చూసుకోండి అని బెదిరించేవాళ్ళు. ఆ గ్రామంలో ఓట్లు అడగని పోతే మా జాగాల్లో మీకేంది ఓట్లు అడిగేది, మా జాగాల్లో మీరు తిరగకూడదు ఓట్లు అడిగేదానికి అనేవాళ్ళు. అంటే ఫ్యూడలిజం, ఒక భూస్వామ్య వ్యవస్థ. ఆ పరిస్థితుల నుండి సామాజిక న్యాయం కోసం, సమ సమాజం కోసం ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ అవకాశాలు ఉండాలి, సమానత్వ అవకాశాలు ఉండాలని చెప్పి నేను గట్టిగా పట్టు ఉండిన దానివల్ల అప్పట్లో ఆవుల మోహన్ రెడ్డి గారు శాసనసభ్యులైన తర్వాత నేను అప్పట్లో ఒకే ఒక వ్యక్తిగా ఈ మండలంలో కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచిన సర్పంచ్గా ఉంటే ఆయన నాకు పూర్తిగా సహకరించినందువలన ఈరోజు ఈ గ్రామాల్లో ఉన్నటువంటి కాలనీలు ఈరోజు చూడండి, ఆచార్లపల్లి కాలనీ, మాచిరెడ్డి గారిపల్లి కాలనీ, ఎగువ మాచిరెడ్డి గారిపల్లికి రెండు కాలనీలు, గొల్లపల్లికి కాలనీ, ఈ విధంగా కాలనీలు అనేటివి ఏర్పాటు చేయడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడం, వాటి కరెంటు, నీటి సదుపాయాలు ఏర్పాటు చేయడం. ఈరోజు నీటి ట్యాంకులు ఉన్నాయి.
నా భార్య సర్పంచ్గా ఉండగా ఐదు ట్యాంకులు కట్టించాను ఈ గ్రామంలో. గొల్లపల్లిలో కావచ్చు, పుల్లపూడి హరిజన వల్ల కావచ్చు, మాదిగపల్లిలో కావచ్చు, ఆచార్లపల్లిలో కావచ్చు, ఈ విధంగా. అంతకుముందు నేను సర్పంచ్గా ఉన్నప్పుడు మొట్టమొదట ఓహెచ్ఆర్ పెట్టింది దిగవమాచిరెడ్డి గారి పల్లె. రెండు శాంక్షన్ అయితే తవలంలో ఒకటి, ఇక్కడ ఒకటి ఇచ్చారు. ఈ విధంగా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చాము అంచెలంచెలుగా. ఆ రోజు ఒకటే చాలా పూరి గుడిసెలు ఉండేటివి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్లేస్ లో కూడా ఈ ముందర అప్పట్లో రాటకొండ నారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండేవారు, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండేవారు. ఆయన హయాంలో స్థల సేకరణ జరిగింది. ఈ రోజు చరిత్ర తెలుసుకోలేకపోతే భవిష్యత్తులోకి మనం పోలేము. ఈ రోజు ప్రతి ఊరికి మూడెకరాలు రెండెకరాలు స్థల సేకరణ జరిపింది ఎవరంటే రాటకొండ నారాయణ రెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా. ఈ రోజు ఇక్కడ సచివాలయం కట్టినామన్నా, ఇంత పెద్ద కాలనీలు ఇచ్చినామన్నా దానికి కారణం ఎన్టీ రామారావు గారు. సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత ఎన్టీ రామారావు గారు. దానిని కొనసాగింపుగా ఆ తర్వాత ముఖ్యమంత్రులు అందరూ కొనసాగించారు. రాజశేఖర రెడ్డి గారితో సహా అందరూ కొనసాగించారు.
హలో,
దురదృష్టవశాత్తు ఒక్క జగన్మోహన్ రెడ్డి పాలనలో అభివృద్ధికి పెద్దపీట వేయకుండా గ్రామ పంచాయతీలకు వచ్చే నిధులు కూడా ఆపేసి ఈరోజు సర్పంచులను పూర్తిగా నిర్వీర్యం చేసి వాళ్ళకి లైట్లు వేయాలన్నా కూడా స్వేచ్ఛ లేకుండా ప్రతి సర్పంచ్ బిల్లులు బిల్లులు కానటువంటి పరిస్థితిలో దీనావస్థలో ఉన్నారు.
నేను లేదు లేదు గార్బర్ వచ్చేస్తా ఇంకో పది నిమిషాలు.
వాళ్ళ పరిస్థితిని మనం కూడా అర్థం చేసుకోవాలి. ఎక్కడ చూసినా సర్పంచ్ పని చేయలేరు, సర్పంచ్ పని చేయలేరు.
ఆ?
వాళ్ళకి డబ్బులు ఇస్తే గవర్నమెంట్ పనిచేస్తారు, ఇవ్వకపోతే సర్పంచ్లు కూడా పని చేయలేరు.
గార్బుల్స్
కాబట్టి వాళ్ళ పరిస్థితిని కూడా మనం అర్థం చేసుకోవాలా.
వెంకటరమణ కూడా ఏరియాలో ఉన్నాడు, వచ్చేస్తాను.
ఎప్పుడు కూడా రాజకీయాల్లో కక్ష సాధింపులు ఉండకూడదు. కక్ష సాధింపులు ఎప్పుడైతే ఉంటాయో ఆ గ్రామం అభివృద్ధి చెందదు. ఆ కక్ష సాధింపులకు మేము కూడా బలైనాం. నేనైతే ఒకటే చెప్తున్నా, మేము సర్పంచ్గా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి పింఛన్లు ఇచ్చినాం, ప్రతి ఒక్కరికి కార్లు ఇచ్చినాం. మాకు ఎవరైనా కానోళ్ళు వచ్చి ముందు అడిగితే కూడా ఫస్ట్ వాళ్ళకే చేయమని చెప్తాను నేను. ఎందుకంటే గ్రామంలో వ్యతిరేకత అనేది ఉండకూడదు. గెలిచిన తర్వాత గెలిచిన వ్యక్తులు అందరినీ సమానంగా చూసుకొని పోవాలి. వాళ్ళకి చేయాలా వీళ్ళకి చేయకూడదు అనుకుంటే అది మంచి పద్ధతి కాదు, అది ఒక బీహార్ లాగా అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు పాలన మొదలైంది. సచివాలయాల నుండి కూడా గ్రామ పరిపాలన ముందుకు పోతాం. ఎక్కడ కూడా కక్ష సాధింపులు అనేటివి తెలుగుదేశం కార్యకర్తలు చేయకూడదు. దానికి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను. ఎందుకంటే పని చేయాల. ఏ విధంగా అయితే ఒడ్లు కంకి కంకి ముదిరే కొద్దీ వంగుతుందో అధికారం వచ్చినప్పుడు ఆ విధంగా వినయంగా వినమ్రతగా మనం ముందుకు పోతే కొంతకాలం మనకు మనుగడ ఉంటుంది. లేదంటే వైసీపీ వాళ్ళలాగా రౌడీజం చేసే, గూండాయిజం చేసో, బెదిరించో, భయపెట్టో చేయాలనుకుంటే ఆ పరిస్థితి మళ్ళీ మనకు వస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి తెలుగుదేశం కార్యకర్తలందరూ.
ప్రతి ఒక్కరూ ప్రజలతో సామరస్యంగా మెలగండి. వాళ్ళ సమస్యల పరిష్కారానికి గ్రామ సచివాలయ సిబ్బంది కూడా సహకరిస్తారు. ఆ సహకరించే మైండ్ సెట్ మీకు కూడా రావాలా? ఎందుకంటే ఇన్ని రోజులు వైసీపీ మైండ్ సెట్ లో మీరు ఉంటారు. అది మేము తప్పు అని చెప్పము. ఎందుకంటే ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ గవర్నమెంట్ పాలసీలకు అనుకూలంగా మీరు నడుచుకుంటారు. ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఈ గవర్నమెంట్ పాలసీలకు అనుకూలంగా అధికారులు నడుచుకోవాలి. ఇంతే ఉండేది. ఇంక మాకు ఎవరి మీద కక్ష సాధింపు, వాళ్ళు అప్పుడు అట్లా పోయినారు ఇట్లా పోయినారు అనేది మాకేం ఉండదు. ఈ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఈ గవర్నమెంట్ పాలసీని మీరు ఇంప్లిమెంటేషన్ చేయండి. ప్రజలకు అందరూ సహకరించి ఇబ్బంది పెట్టకుండా ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా వాళ్ళ పనులు వాళ్ళు చేస్తే, మా నోటీసుకో లేదా మా కార్యకర్తలు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు చెప్పిన కూడా ఇంపార్టెంట్ గా పనిచేస్తే మేము అంతకంటే మాకేం ఇంకేం ఉండదు, సంతోషిస్తాం అంతే. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా సర్పంచ్ గారికి కూడా.